Hello, everybody. Uh, thank you so much for coming and joining us. Uh, thank you, the media. And uh, I want to firstly say thank you to the audience and fans for showering so much love on uh, both our songs, and especially <coughs> Nijime uh, Jabituruna. Thank you so, so much. And I hope you all enjoyed the trailer as much as I enjoyed it today. Today I saw it for the first time. And I mean, I was totally taken aback. So amazing. <laughs> I was totally taken aback. <laughs> and. Um, a, a little bit about Bhairava Kona, it is a roller coaster ride that should be experienced in theaters and i can assure and guarantee from at least what i saw now i'm even more i can assuring that um, it's going to be a roller coaster ride that's going to get each and everybody who goes to the theaters and experiences this first handedly is going to get you on the edge of your seats it is a super fun fun film and uh, also, I want to thank my entire team and especially my producers. Uh, they've been very, very, very supporting, even through my accident, uh, after which we had to prolong, I mean, we had to sh cancel the shoot for I think three, three and a half months. And um, they never, ever, ever made me feel bad about it. They gave me all the time. And thank you so, so much, sir. Thank you for understanding and supporting and loving me through that. So, yeah, please go watch Uru Kona on Feb 9th. Uh, it'll be worth it, guys. Thank you. So, I, put my chetam, eh? I wish we had more. <laughs> uh, so, Andarki Namaskaram. Andarki and uh, media members, press members, Andherki, thank you so much for coming. Uh, I wish we had more crew members so that I would speak a little later. Uh, so,. <laughs> ఫస్ట్లీ అందరికీ ట్రైలర్ నచ్చింది అనుకుంటుందా మీ రియాక్షన్స్ చూసి ఓకే ఐ ఐ రియలీ ఫీల్ యూ గైస్ లవ్ డేట్ సో నేను ఎక్కువ మాట్లాడను అని మా చెప్పి మాట్లాడేస్తా బట్ నిజంగా మాట్లాడను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీర్ ఆనంద్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ రోల్ సందీప్ ఫర్ బీయింగ్ సచ్ అన్ అమేజింగ్ కోర్ స్టార్ అండ్ కావ్య హీ హ్యావ్ ఎన్ హ్యాడ్ మచ్ టు డూ టుగెదర్ బట్ యు వన్ కైండ్ హ్యూమన్ బీయింగ్ and uh, so the producers have been really, really great. they've been so calm. they would come to the set and look, uh, distance look, they wouldn't like bother anybody on set. <laughs> um, and uh, i think the movie tells firstly it's because of Yaya nansar and Sandeep. and the main reason is the songs. Uh, so we have to thank Sheka chandragaru for the amazing songs. and inka, thank you, నైంటీ పర్సెంట్ రీచ్ వచ్చింది మా ఉన్న ఆల్ బాయ్ ఫ్రెండ్స్ అండ్ గర్ల్ ఫ్రెండ్స్ అవుతాయి ఈ బాయ్ ఫ్రెండ్స్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కి ఈ సాంగ్ డెడికేట్ చేయడం వల్ల లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు ఇది ప్లే చేయడం వల్ల మాకు చాలా రీచ్ వచ్చింది సో థ్యాంక్ యూ సో మచ్ మీరు చల్లగా ఉండండి అండ్ ఫెబ్ నైన్త్కి ఒక ప్రీ వ్యాలెంటైన్ ట్రీట్ లాగా వెళ్ళి మా మూవీ థియేటర్లో చూడండి ఖచ్చితంగా మీకు నచ్చుతుంది సో ద లవ్ యాంగిల్ ఆల్సో ఇస్ వెరీ బ్యూటిఫుల్ అన్ ఇన్ ఆ మూవీ అండ్ మీకు ఒక థ్రిల్ వస్తుంది మూవీ చూసే చూసేటప్పుడు సో ఖచ్చితంగా ఒక ప్రాపర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ థియేటర్లోనే చూడండి అండ్ కీప్ లవింగ్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ పొద్దున్న లేచిన దూరం వచ్చినందుకు అది లాస్ట్ సెకండ్ చెప్పినా కూడా అందరూ లేచేటర్కి ఇలాగ తెల్లారనే పదకొండు పదకొండు పదిహేనుకి వచ్చి మా ట్రైలర్ చూడడానికి వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి విషయం చూడడానికి వచ్చి చాలా థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ ముందుగా ఇవాళ మన తెలుగు సినిమా ముద్దుబిడ్డ పెద్దన్నయ్య ఎన్టీఆర్ గారి వర్తంతి ఆయన్ని స్మరిస్తూ ఈవెంట్ ఆయన బ్లెస్సింగ్స్తో బాగా జరగాలనుకుంటూ అనుకుంటూ కోరుకుంటూ మా ట్రైలర్ని లాంచ్ చేసిన వాళ్ళ సెకండ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ట్రైలర్ నచ్చిందా కొంచెం థ్యాంక్ యూ ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఆనంద్ గారు చెప్పినట్టు మేము ఇది మొదలుపెట్టింది ఇంచుమించుక ఇది చేయాలని కూడా మూడు సంవత్సరాల క్రితం మొదలు పెట్టాము దీని పని రెండు నాలుగు సంవత్సరాలు జరుగుతుంది అండ్ గత సంవత్సరం ఎన్ని రకాల కష్టాలు చూడవచ్చు అన్ని రకాల కష్టాలు చూసి బట్ అనుకున్న ప్రోడక్ట్ని కరెక్ట్గా డెలివర్ చేయాలి రెండున్నర సంవత్సరాల పాటు మేము ఈ సినిమా మీద కూర్చున్నందుకు అనుకున్న సినిమా బయట పెట్టాలి మా డైరెక్టర్ ఆశించిన సినిమా బయటకు రావాలి ఆడియన్స్ ఇచ్చే టైంకి పూర్తి విలువ ఇవ్వాలి అనే ఒక ప్రయత్నాన్ని ప్రతిరోజు గుర్తుంచుకుంటూ ఒక భయంతో ఒక బాధ్యతతో ఆ సినిమాని మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకుంటూ చేసిన సినిమా ఈ సినిమా ఆడియన్స్కి ఒక గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అంది రెస్పాన్సిబిలిటీ ఎందుకు ఉందో అట్ ద సేమ్ టైం అనిల్ అనిల్సుకర్ గారికి రాజాకి ఆనంద్కి నాకు ఈ టీంలో పనిచేసిన వర్షాకి కావ్యకి అందరికీ కూడా ఇది పెద్ద విజయం అందించడం మా అందరికీ కూడా చాలా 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 అవసరం సో అవసరాన్ని గుర్తుంచుకుని మా బాధ్యతని రోజు గుర్తు చేసుకుంటూ ఈ సినిమా చేసాం ఇంకా చాలా మాట్లాడాలి తప్పకుండా ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు మాట్లాడాలి ఫిక్స్ అయ్యాను అండ్ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు నిజమేనే చెప్తున్నా నైంటీ సెవెన్ మిలియన్ వ్యూస్లో ఉందండి ఒక సినిమాలో ఒక పాట అంత రీచ్ రిలీజ్ ముందే కుదరడం అనేది ఎంత పెద్ద అదృష్టం ఆ సినిమాకి అనేది నేను ఇన్ఫాక్ట్ ఈ రీసెంట్ భాషలో రిలీజ్ అవ్వగలిగాను ఎప్పుడు సినిమా రిలీజ్ అయిపోయాక పాట హిట్ అవుద్ది అలాంటి ఈ సినిమాలో రెండు పాటలు రిలీజ్ ముందే హిట్ అయింది దానికి పూర్తి కారణం మీరు ఇచ్చిన మీరేసిన రీల్స్ కానీ మీరు షేర్ చేసిన సాంగ్ కానీ లేదా మీరనే ఇప్పుడు అఫ్ కోర్స్ వర్ష చెప్పినట్టు ప్రేమికులు చల్లగా ఉండాలి బట్ అది దాటి కూడా లవ్ ఫెయిలియర్లో ఉన్న వాళ్ళు కూడా చల్లగా ఉండాలి బికాస్ లవ్ ఫెయిలియర్లో వాళ్ళు కూడా చాలాసార్లు చాలా ఎక్కువ రిజమన్స్ చెప్తున్న పాట ఉన్నారు సో ఆల్ ద లవ్ ఫెయిలియర్ బాయ్స్ ఆఫ్ దర్ లవ్ యూ మై బిహాఫ్ అండ్ ఈ ఫెబ్ నైన్త్ థియేటర్లో తెయ్యాలు భూతాలు మ్యాజిక్ హ్యూమర్ మంచి పార్ట్లు బోల్డ్ అండ్ యాక్షన్ ఒక ప్రాపర్లీ కమర్షియలీ ప్యాకేజ్ ఎంటర్టైనింగ్ ఎంగేజింగ్ ఫిల్మ్ అండ్ డైరెక్షన్లో మేము అందరూ నటించిన సినిమా హాస్య మూవీస్ ప్రొడక్షన్లో అండ్ ఏకే ఏకెంటైన్మెంట్స్ ప్రొడక్షన్లో వస్తుంది ఆదిత్య మూవీస్ థ్యాంక్ యూ ఆదిత్య మ్యూజిక్ ఫర్ సపోర్టింగ్ అస్ త్రూ ద ఫిల్మ్ డే వన్ నుంచి తెరఫీకి సపోర్ట్ ఉన్నారు మీరు ఇన్ఫాక్ట్ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడే మాకు వెనక్కి రెండు మూడు మూడు అడ్డింగ్లు వచ్చినా కూడా ఆదిత్య మ్యూజిక్ ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు మా మొత్తం సినిమాని డే వన్ నుంచి ఎప్పుడు నమ్మారు థ్యాంక్ యూ ఫెబ్ నైన్ సినిమా థియేటర్స్లో వస్తుందండి అండ్ తొందరలో ప్రిలీజ్ ఫంక్షన్ కూడా ఉంటుంది ఆ రోజు ఎక్కువను థ్యాంక్ యూ ఈచ్ అండ్ వన్ ఆఫ్ యూ ఫర్ కమింగ్ హియర్ టుడే లవ్ యూ ఆర్